Breaking news చూస్తున్నాం. నీట్ యూజీ ఎంట్రన్స్ ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ యూజీ సిటీ సెంటర్ ఫలితాలను ఎన్జీఏ విడుదల చేసింది. supreemcourt ఆదేశాలతో ఫలితాలు విడుదలయ్యాయి. పరీక్షా కేంద్రాల వారీగా ఫలితాలను రిలీజ్ చేశారు. ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెబ్సైట్ లో ఉంచింది. నీట్ యూజీ ఎంట్రన్స్ ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ యూజీ సిటీ సెంటర్ ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. supreemcourt ఆదేశాలతో ఫలితాలు విడుదలయ్యాయి. పరీక్షా కేంద్రాల వారీగా ఫలితాలను రిలీజ్ చేశారు. ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెబ్సైట్ లో ఉంచింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్.
రాజేందర్, supreemcourt ఆదేశాల మేరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎట్టకేలకు results అనేవి కూడా ప్రకటించింది. దీనికి సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించిన వెబ్సైట్ లో results అనేవి కూడా ఉంచింది. అయితే supreemcourt లో దీనిపైన విచారణ అనేది కూడా జరిగింది. పేపర్ లీకేజ్ అనేది ఒక 2-3 సెంటర్లకు మాత్రమే పరిమితమైందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాదిస్తూ వచ్చాయి. సిబిఐ కూడా ఆ మేరకు నివేదిక ఇచ్చినట్లుగా కూడా సమాచారం. అయితే పిటిషనర్లు మాత్రం ఈ పేపర్ లీకేజ్ అనేది 1-2 సెంటర్లకు పరిమితం కాలేదు, ఇది విస్తృతంగా చాలా సెంటర్లకు కూడా పరిమితమైందని, చాలా సెంటర్లకు కూడా విస్తరించిందని చెప్పేసి కూడా పిటిషనర్లు కూడా వాదిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో supreemcourt నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి గత శుక్రవారం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏదైతే సెంటర్ల వారీగా అంటే పరీక్షా కేంద్రాల వారీగా results అనేవి కూడా ప్రకటించాలి. దీన్ని బట్టి అంటే అబ్నార్మల్ ఫలితాలు ఏంటివి కూడా, అనూహ్యమైన ఫలితాలు ఏంటివి ఏ ఏ సెంటర్లో వచ్చాయో ఆ సెంటర్లలో విచారణ జరపడం, మరి ఆ సెంటర్లలో ఫలితాలు రావడానికి కారణాలు వీటన్నిటి కూడా అన్వేషించడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. ఎప్పటిలాగానే సాధారణంగా results అనేవి కూడా వస్తే మాత్రం అక్కడ పేపర్ లీకేజ్ అనేది జరిగిందనడానికి ఆస్కారం లేదు. కానీ అబ్నార్మల్ results అనేవి కనుక వస్తే, అంటే ఒకే సెంటర్ లో ఒకే రకమైన ర్యాంక్ అనేది ఎక్కువ మంది విద్యార్థులకు రావడం, అదేవిధంగా ఇప్పుడు దాదాపు 100 ర్యాంకులు ఏదైతే ఉన్నాయో అందులో 100% అంటే పేపర్ అయితే ఎన్ని మార్కుల పేపర్ పెట్టారో అన్ని మార్కులకు సంబంధించిన results అనేది 100% results అనేది దాదాపు 61 మందికి కూడా వచ్చింది. సో వీటిపైన కూడా పిటిషనర్లు చాలా వరకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 100% మార్క్స్ అనేవి కూడా ఇంతమందికి ఎలా వచ్చాయి అనేది కూడా ప్రశ్న. పేపర్ లీకేజ్ కాకపోతే ఎంతమందికి వచ్చాయి, ఈ 100% మార్కులు వచ్చిన వాళ్ళు ఏ ఏ సెంటర్లలో ఉన్నారు అనే దాని గురించి కూడా ప్రస్తుతం విచారణ అనేది కూడా జరుగుతుంది. సో ఈ రోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించిన results అనేవి కూడా వచ్చాయి కాబట్టి వీటి మీద సోమవారం supreemcourtలో విచారణ అనేది కూడా జరుగుతుంది. supreemcourt వీటిని కూడా పరిశీలించే అవకాశం కూడా ఉంది. సో దాని ఆధారంగా అసలు మళ్ళీ రీటెస్ట్ అనేది కూడా నిర్వహించాలా, లేదంటే కొన్ని సెంటర్లు ఎక్కడైతే పేపర్ లీకేజ్ అయిందని భావిస్తున్నారో ఆ సెంటర్ల వరకు మాత్రమే పరీక్ష అనేది కూడా నిర్వహించాలనే దానిపైన సోమవారం నిర్ణయం కూడా తీసుకుంటుంది. మొత్తం మీద కూడా supreemcourt నిర్ణయం కోసం ఇప్పుడు ఏదైతే నీట్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో అది ఆగిపోయింది. సో ఈ నేపథ్యంలో supreemcourt ఇచ్చే ఆదేశాల కోసం విద్యార్థులతో పాటుగా ఇటు కౌన్సిలింగ్ నిర్వహించేందుకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎదురు చూస్తుంది. సో సోమవారం సాయంత్రం కల్లా supreemcourt ఏదో ఒక ఆదేశాలు కూడా జారీ చేసే అవకాశం ఉంటుంది.
Right, thank you Sirish.